జై తెలంగాణ. ఓకేనా? ఇక్కడ అమ్మా అగ్గిపెట్టమ్మా. గౌడ్ సాబ్ ఎక్కడ వెళ్తుండ్రు? ఈరోజు మన గౌరవనీయులైన మన బహుజన బిడ్డ సరతమ్మ గారి బర్త్డే సందర్భంగా మన అనాథ పిల్లలకు దుప్పట్లు పంపిణీ చేయడానికి ఇక్కడ విచ్చేసినాము. ఆమె ఆదేశానుసంధ అనుసంధానంగా అనాథ పిల్లలు అంటే దేవుని బిడ్డలు అన్నట్లు. అనాథ పిల్లలు అనేది దేవుని బిడ్డలు. దేవు ఈ యొక్క ప్రాంగణము దేవాలయం ఏ విధంగా ఉంటుందో మీరు ఉండే ప్రదేశం కూడా దేవాలయం లాంటిదే. ఎవరు దిక్కు లేనప్పుడు దేవుడే దిక్కు అని చెప్తారు కదా నాన్న. ఆ విధంగా ఈ దేవాలయం అనేది మనకు అమ్మ నాన్న ఈ సొసైటీ అంతా ఇదే అన్నట్టు. ఈరోజు మా బహుజన బిడ్డ గద్వాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా పనిచేస్తున్న సరతమ్మ తల్లి పుట్టినరోజు. ఉత్పత్తి కులాల్లో పుట్టిన తల్లి. ఎందుకంటే మా ఒక్కొక్క ఉత్పత్తి కులంలో ఒక్కొక్క జాతులు ఏ విధంగా ఉంటాయనేది చెప్తా చూడు. ఈరోజు మా కురుబలు, కురువ గొల్లలు గొర్రెలు కాసి గొర్రెలని భార్య పిల్లల్ని వదిలిపెట్టి గొర్రెలు మేపడానికి వెళ్తారు. అక్కడ ఉన్నిని తీసి ఆ ఒక్క గొర్రె నుండి వచ్చే తుప్పుడ ఉంటుంది కదా నాన్న, దానితోటి గొంగళ్ళు తయారు చేసేది. ఈ రోజు అంటే దుప్పట్లు అవి ఇవి వచ్చినాయి, కానీ ఆ కాలం నాడు గొంగడి అనేది అడవిలో పోతే కప్పుకుంటే చాలా ఇచ్చదనంగా ఉండేది. దాన్ని తయారు చేయడానికి ఉన్ని అనేది ఉపయోగపడ్డది. అదేవిధంగా కుమ్మరులు కుమ్మరులు మట్టిని సేకరించి దానికి ఒక రూపం అనేది ఏర్పాటు చేసి మనం తాగడానికి నీళ్ళు ఆ రోజు తెచ్చుకోవడానికి ఈరోజు బిందెలు ఇవి ఉన్నాయి తల్లి, అప్పుడు లేవు.
ఆ దినాన మట్టిని సేకరించి మట్టికి ఒక రూపాన్ని ఏర్పాటు చేసి ఒక కుండని తయారు చేసిన కళ కుమ్మరులకు ఉంది. అదేవిధంగా చేపలు, మా ముదిరాజు బిడ్డలు చేపలు, చేపలంటే చల్ల నీళ్ళులా ఆ ఒళ్ళల్లో పోయి నీళ్ళులా మోకాళ్ళ నీళ్ళులా చేపలు పట్టుకొచ్చి ఆ చేపలు అనేది కంటికి మన కంటికి మంచిది, శరీరంలో కొవ్వు పెరగకుండా శరీరాన్ని కాపాడే తత్వం ఉంటుంది. అటువంటి చేపల్ని పోయి చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు ముదిరాజు బిడ్డలు.
పైన రాజు, జిల్లా చైర్మన్ రాజు.
అక్కడ అక్కడ ఒక వ్యవస్థ. అదేవిధంగా మా ఒడ్రంగులు, ఒడ్రంగులు పనిముట్లు ఆ రోజు గడెం కానీ గొర్రు కానీ గుండుగ కానీ తయారు చేసింది మా ఒడ్రంగులు.
Number వచ్చేసి nine double five
కమ్మరులు కొడవన్లు,
zero double five double one
కలవార్లు, నాయల కర్రు, ఇట్లా ఎన్నెన్నో రకరకాల వస్తువులను పనిముట్లను తయారు చేసింది కమ్మరులు.
five one. M B N M B N
తర్వాత గౌడ్సు. ఈరోజు నీర అంటే ఒరిజినల్ నీర తాగితే మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది క్లియర్గా ఉంటుంది.
bedsheets ninety ninety.
ఎంతో ఎత్తైన చెట్లు ఎక్కి చెట్లు కాలు జారి పడి చనిపోయిన చరిత్ర ఉంది. కానీ ఆ చెట్టు నుంచి నీర వస్తుంది, ఆ నీర శరీరానికి చాలా అద్భుతమైన ఔషధంలాగా పనిచేస్తుందన్న విషయాన్ని కనిపెట్టింది మా గౌడన్నలు. అదేవిధంగా మరియు మా యొక్క జాతిలో ఒక్కొక్క జాతి ఒక్కొక్క విధంగా ఈ మన ఇప్పుడు అవసరాలు ఉంటారు. బంగారాన్ని చిన్న సున్నితమైన ఒక ముక్కని తీసుకొని దానికంటూ ఒక రూపాన్ని ఏర్పాటు చేసిండ్రు. అది కూడా ఒక వ్యవస్థ. ఈ విధంగా ఉత్పత్తి కులాల ప్రతి ఒక్కరు మాదిగలు మాదిగలు చర్మాన్ని యాక్చువల్గా ఈరోజు మనుషులు ఆపరేషన్ చేస్తుండ్రు. ఆపరేషన్ చేసే విధానాన్ని మొట్టమొదట శరీరం పైన కత్తిని ఏ విధంగా కొయ్యాలనే విధానం తెలిసిన వ్యక్తి మాదిగ బిడ్డ. ఎందుకంటే తోలు పైన వాళ్ళు తోలుని చర్మాన్ని వలిచి చెప్పులు కుట్టి జనానికి చెప్పులు అందించిన వ్యక్తులు మాదిగలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే బహుజన బహుజన కులాల్లో ఎంతో త్యాగంగా ఏదోటి కొత్త అద్భుతాన్ని పుట్టించి మనకు అందించిన వ్యక్తులు. అదేవిధంగా మైనార్టీ సోదరుల దగ్గరికి వెళ్తే మైనార్టీలో ప్రతి ఒక్కరు కూడా ఈ విద్య రాదు, ఈ పని రాదు అనకుండా వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఈరోజు ఓటు అనే ఆయుధాన్ని అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారము ఓటుని ఎట్లా సద్వినియోగపరచుకోవాలనేది ముస్లిమ్స్కు అర్థమైంది. ముస్లిమ్స్ ప్రతి ఒక్కరు కూడా మీరు బాగా ఆలోచన చేయండి. ముస్లిమ్స్ ఈ పని చేయడానికి లేదు. బట్టల షాపు వాళ్ళదే, పాన్ డబ్బా వాళ్ళదే, మెకానిక్ షాపు వాళ్ళదే, ఇనుప దుకాణం వాళ్ళదే, పెట్రోల్ బంకులు వాళ్ళవే. నీవు ఏ వ్యవస్థలో పోయినా కూడా రాణిస్తుండ్రు. అంటే మనం ఒకటే గుర్తు, పుట్టినము, పెరిగినము, చచ్చిపోతామంటే అర్థం లేదు. ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలి. ఈరోజు మా బహుజన జాతిలో మా తల్లి గద్వాల సరితమ్మ తల్లి పుట్టి ఈరోజు ఒక విప్లవం అనేది ఏర్పాటు చేసింది. ఈరోజు బహుజనులంతా కూడా గద్వాల వైపు చూస్తుండ్రు. ఎందుకొరకంటే ఒక తిరుగుబాటు చరిత్ర ఉంది, గద్వాలకు ఒక చరిత్ర ఉంది. ఇది ఎవరికి తెలియదు. గద్వాల అంటేనే తిరుగుబాటు చరిత్ర. గద్వాల్లో యాక్చువల్గా గద్వాలకు సోమనాథి అనే వ్యక్తి కుందేళ్ళ వేటకు పోయిండు, కుక్కల్ని తీసుకొని కుక్కల్ని తీసుకొని కుందేళ్ళకు పోతే కుందేళ్ళు కుక్కల్ని తిప్పుకొచ్చినాయి, కుందేళ్ళు కుక్కల్ని రిటర్న్ తిప్పుకొచ్చినాయి. రిటర్న్ తిప్పుకొస్తే ఏందిరా ఈ చరిత్ర, ఇక్కడ ఏంది పరిస్థితి అంటే ఆ గడ్డ యొక్క పవర్ అట్లా ఆ విధంగా ఉంది అని చెప్పి ఆయన అక్కడ పోయి సయ్యద్ దావుద్ మియా సమ ఏరియాది ప్రాంతం పోయి ఆ రోజుల్లో గుత్ప ఎవందో బర్రె వాందే, గుత్ప ఎవరి చేతులు అంటే బలం ఎవనుకుంటే వాందే రాజ్యం అనే నా నాడి ఉండే అప్పుడు. ఆ టైంలో పోయి కోట నిర్మాణం చేసిండు. ఎంతో మంది ముస్లింలు దండయాత్ర చేసి కూడా వాళ్ళని ఓడగొట్టి ఆ ప్రాంగణం అంతా తన ఆధీనంలోకి గుప్పెట్లోకి తీసుకున్నాడు. ఈ రోజు వరకు కూడా గద్వాల కోట కడుతుంటే మన మామనారు సైడ్ ఉన్న కోట కూలిపోతే దీన్ని ఒక మనిషిని సజీవంగా ఈ కోటలో వేస్తేనే ఆ కోట నిలబడుతుంది. అంటే అటు ఇటు చూస్తే ఒక పిల్లబాబనోడు పక్కన ఉంటే తీసి ఆయన అట్లే కోటలో దిగి అట్లే మట్టి ముద్దలు వేసి పూడ్చేసిండ్రు. అక్కడ ఆయన భార్య మూడు ముక్కులమ్మ, ఆ మూడు ముక్కులమ్మ వచ్చి శాపన పెట్టింది ఆ కోటకు. ఈ నీ కోట నీ వంశంలో మగపిల్లగాడు పుట్టకూడదు నాయన, నీ మగపిల్లగాడు పుట్టకూడదు, ఇంకా మొగోళ్ళు ఎప్పుడు పుట్టకూడదు, నీ నా మొగుని చంపితే అని చెప్పి శాపన పెడితే ఆ నాడి ఈ రోజు వరకు కూడా గద్వాలని, గద్వాల ప్రాంతాన్ని మగపిల్లలు పరిపాలన చేస్తే గద్వాల ప్రాంతం సుభిక్షంగా ఉండదు. ఆడపిల్లలు పరిపాలన చేస్తే మాత్రమే సుభిక్షంగా ఉంటది. కనుక మళ్ళీ తల్లి ఆ లింగమ్మ తల్లి మళ్ళీ పుట్టి వచ్చింది. ఆ తల్లికి మీరందరు గెలిపించుకుంటే సరితమ్మ గెలిచిందంటే మాత్రం గద్వాల చరిత్ర ఒక లిపిగా రాయబడి ఉంటది. కనుక గద్వాల బహుజన బిడ్డలు ఎక్కడున్నా కూడా మా బహుజన బిడ్డలు ఏకమయ్యి ఖచ్చితంగా బహుజన రాజ్యాన్ని సాధించుకోవడానికి మాటల వరకే ఉంది కానీ చేతల వరకు లేదు. వ్యవస్థల ఓటు రాజకీయం వరకు వచ్చే వరకు ఇక చూడు ఉత్పత్తి కులాలు ప్రతి ఒక్కరూ పనులు చేసింది, వ్యవస్థలో ఎవడెవడు ఏమి ఏర్పాటు చేసింది అనేది అంతా ఉత్పత్తి కులాలు బహుజన బిడ్డలే. కానీ ఓటు ఆయుధం వరకు వచ్చే వరకు బానిసలుగా మనం వేరేళ్ళకు ఓటేసి వేరే వాళ్ళని గెలిపిస్తున్నాం. ఈరోజు మా తల్లి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దేవాలయానికి వచ్చినాము. ఈ దేవాలయం నుంచే చరిత్ర మొదలుకొని ఈ ఈ యొక్క ఆధీనంలో ఉన్న పిల్లలు దేవుని బిడ్డలు ఇలా ఆశీర్వాదంతో మా తల్లి నెక్స్ట్ ఎమ్మెల్యే కావాలి, మంచిగా ఎమ్మెల్యే అయ్యి మా రాజ్యము బహుజన రాజ్యం అనేది స్టార్ట్ అయ్యి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదట బహుజన రాజ్యం ఆ రోజు కాన్షీరామ్ ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేసిండు. ఈ మహబూబ్ మన తెలంగాణ స్టేట్లో మన బహుజన రాజ్యం ఒక బీసీ బిడ్డ ఎవరైనా నాయకత్వం తీసుకొని ఈ రాష్ట్రంలో బీసీ రాజ్యం ఏర్పాటు చేస్తే, బహుజన రాష్ట్రం ఏర్పాటు చేస్తేనే మనమందరం కూడా సస్యశ్యామలంగా బతకడానికి మంచిగా వ్యవస్థల మనమంటూ ఒక గుర్తింపు అనేది ఏర్పడడానికి ఉంటుంది. కాబట్టి బహుజన రాజ్యం ఏర్పడాలని మా తల్లి సరితమ్మ తల్లి జన్మదినాన్ని పురస్కరించుకొని మీ అందరి ఆధీనంలో జై సరితమ్మ, అందరు గట్టిగా జై Sarithamma, happy birthday Sarithamma, happy birthday Sarithamma. అన్నా ఏమై రాకపోతే
చెప్పండి, చెప్పండి.
అమ్మా thank you అని చెప్పాలి.
చెప్పండి, బాగానే అల్లరి చేస్తారు, thanks sir అని చెప్పాలి.
Thank you తల్లి, thank you. నాన్న తీసుకో, అక్కడ చూడు నాన్న,
నా ఒక్కసారి ఇట్లా నిలబడానా, పట్టుకొని నిలబడు.
ఇక్కడ తీసుకురా తీసుకురా నాన్న, నాన్న. జై తెలంగాణ. ఈరోజు మా బహుజన బిడ్డ గద్వాల సరితమ్మ గారి జన్మదిన కార్యక్రమం. ఈ జన్మదిన కార్యక్రమంలో మా మహబూబ్ నగర్లో అనాథాశ్రమం, ఎనుగొండలో అనాథాశ్రమం ఉంది. అనాథ ఆశ్రమం అంటే ఒక దేవాలయంతో సమానం. దిక్కులేని పిల్లలకు దేవుడే దిక్కు ఏ విధంగా ఉంటాడో ఈ ఆశ్రమం కూడా ఆ దేవాలయంతో సమానమైన ఆశ్రమము. ఈ ఆశ్రమంలో తల్లి జన్మదిన వేడుకలు, సరితమ్మ తల్లి జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకున్నాము. అదేవిధంగా జన్మదినాన్ని పురస్కరించుకొని అనాథ పిల్లలకు ప్రతి ఒక్కరికి ఈ చలికాలం వస్తుంది కనుక దుప్పట్లు పంపిణీ చేయడం అయింది. అదేవిధంగా మా బహుజనులు ఎందుకొరకంటే ఉత్పత్తి కులాల్లో పుట్టిన వాళ్ళం మేము. ప్రతి ఒక్క బహుజనుడు ఏదో రూపకంగా ఈ సమాజానికి ఉపయోగపడేదాన్ని అందించే వ్యక్తులమే మేము బహుజనులం. ఈ బహుజనుల కులంలో పుట్టినాము కానీ మా బహుజన జాతులు ఈరోజు వరకు కూడా రాజాధికారం వైపు చూస్తలేవు. రాజాధికారంలో ఓటు అనే ఆయుధాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, రాజాధికారాన్ని ఏ విధంగా సాధించుకోవాలనే జ్ఞానం ఇంకా మా వాళ్లకు బహుజనులకు రాలేదు. ఎంతవరకున్నా పని చేతము ఎవరు ఎవరితో ఒకరికి బానిసలుగా బతకడం తప్ప మేము రాజ్యాన్ని అందుకోవాలి, మేము ఒకరి పై చేయి ఉండాలనే ఆలోచన విధానము ఇంకా మా వాళ్లకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చింది, కానీ ఇంకా వాళ్ళ లోపల చైతన్యం అనేది రాలేదు. ఆ భగవంతుడు ఆ రోజు అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిండు ఈ యొక్క ఓటు అనే ఆయుధము. ఎందుకొరకంటే మనం ఒకరితోటి కొట్లాడి సాధించుకోలేని పరిస్థితి, కనీసం ఆ ఓటు కూడా ధైర్యం చేసే పరిస్థితి ఉండదు కనుక తెరచాటుననే ఆయుధాన్ని ఒకటి ఏర్పాటు చేస్తే దాన్ని కూడా కళ్ళుకు, మందుకు, డబ్బులకు అమ్ముడు పోయి మిగతా జాతుల్ని అగ్రవర్ణాలని గెలిపిస్తున్నాం. బహుజన బిడ్డ ఈరోజు పద్నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి మా మామనార్ల. పద్నాలుగు కాన్స్టిట్యున్సీల మక్తలు వాకిటి శ్రీహరన్న మా బహుజన బిడ్డ, అదేవిధంగా ఇర్లపల్లి శంకరన్న మా బహుజన బిడ్డ, గద్వాల మా సరితమ్మ, ఆమెను ఎన్నో కుళ్ళు కుతంత్రాలు చేసి మొన్న ఓడగొట్టిండ్రు. ఆమె గెలిచే పరిస్థితి ఉంటే మన జాతి బిడ్డలే ఆడ ఓడగొట్టింది, మిగతా జాతుల వాళ్ళు కాదు, మన జాతి బిడ్డలే వెన్నుపోటు పొడిచి అక్కడ ఓడగొట్టడం జరిగింది. ఈరోజు మూడు పోయి ఆరు అవుతుండే, ఆరు పోయి తొమ్మిది అవుతుండే, తొమ్మిది పోయి పద్నాలుగు మహబూబ్ నగర్ల ఒక బహుజన రాజ్యం అనేది ఏర్పాటు మహబూబ్నగర్ నుంచే స్టార్ట్ అవుతుండే. కానీ ఏ ఏ విధంగా ఏదో విధంగా తుంచడానికి ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క వ్యవస్థని మార్చడానికి మన బహుజనులంతా ఏకంగా ఏకమయ్యి ముక్త కంఠంతో ఈ ఓటు అనే ఆయుధంతో రాజాధికారాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని మా తల్లి జన్మదినాన్ని పురస్కరించుకొని మా బహుజన బిడ్డలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ బహుజన రాజ్యం మేలుకోండి. జై సరితమ్మ.
అన్న, మీ వంతు.
రేపు అనాథాశ్రమానికి ఇంకేమన్నా?
పర్సెంటు నేను ఒక పార్టీ అనేది లేదు, కాంగ్రెస్ అనేది లేదు, బీజేపీ అనేది లేదు, టీఆర్ఎస్ అనేది లేదు. ఏ పార్టీకి మనం అనుసంధానంగా పనిచేయం. ఎక్కడ వ్యవస్థలో చెడు జరుగుతుందంటే ఖచ్చితంగా ఆ చెడు నుంచి విముక్తి కలగడానికి నేను ప్రయత్నం చేసే వ్యక్తిని. నేను నామమాత్రానికి సమాజ సేవ చేయడానికి పుట్టిన వ్యక్తిని. ఖచ్చితంగా ఈరోజు అనాథలకు నా వీలైనంత వరకు ఏ సాయం వచ్చినా, ఏ అద్దమా రాత్రి ఏ ఇబ్బంది ఉన్నా కూడా రాజు అని పిలిస్తే మాత్రం ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ఉన్న అనాథలకు నేను ఆదుకుంటానని, వాళ్ళకి ఏమన్నా హెల్త్ ప్రాబ్లం అయినా కూడా ఖచ్చితంగా నాకు ఇంటిమేషన్ ఇస్తే ఖచ్చితంగా వచ్చి వాళ్ళని నా నా శాయశక్తుల నాకు చేతనైనంత వరకు ఖచ్చితంగా నేను వాళ్ళకి సాయం చేస్తాను.